రాష్ట్ర వ్యాప్తంగా 10వ తరగతి పరీక్షలు సోమవారం కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్ల నడుమ ప్రారంభమయ్యాయి. ప్రకాశం జిల్లా పొదిలి మండలంలో మొత్తం 940 మంది విద్యార్థుల పరీక్షలకు హాజరవుతున్నట్లు మరియు పొదిలిలో మొత్తం 5 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు మండల విద్యాశాఖాధికారి ఎం. శ్రీనివాసరెడ్డి తెలిపారు. విద్యార్థులకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశామని meo అన్నారు. విద్యార్థులు ప్రశాంత వాతావరణంలో పరీక్షలు రాసేలాగా అన్ని ఏర్పాట్లు చేశామని, తల్లిదండ్రులు కూడా విద్యార్థులను పరీక్షలకు ప్రశాంతంగా రాసేలాగా సహకరించాలని, ఎటువంటి అపోహలకు పోకుండా, ఆందోళన చెందకుండా ప్రతి ఒక్కరూ సహకరించాలని ఆయన కోరారు. ఉదయం 8 గంటల నుండి 5 పరీక్ష కేంద్రాలైన ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాల, పెద్ద బస్టాండ్ సెంటర్లో ఉన్న ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాల, ఆల్ఫా హై స్కూల్, నిర్మలా కాన్వెంట్ మరియు తహసీల్దార్ కార్యాలయం వద్దన్న జిల్లా పరిషత్ పాఠశాల వద్దకు చేరుకొని తమ రూమ్ నెంబర్లు తెలుసుకొని పరీక్షలు రాయడానికి సిద్ధపడ్డారు విద్యార్థులు.
పొదిలి మండలంలోని మొత్తం 5 సెంటర్లలో ఎస్ఎస్సి ఎగ్జామ్స్ కొద్దిసేపట్లో ప్రారంభం కాబోతున్నాయి. మొత్తం 940 మంది విద్యార్థులు పరీక్షలు రాస్తున్నారు. అన్ని సెంటర్లలో కావలసిన ప్రాథమిక సదుపాయాలన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ బెంచెస్ ఏర్పాటు చేయడం జరిగింది. నీటి వసతి, అట్లాగే లైటింగు, ఫ్యాన్లు, అన్ని ఏర్పాట్లు కూడా అన్ని సెంటర్లో ఏర్పాటు చేయడం జరిగింది. పకడ్బందీగా పరీక్షలు నిర్వహించబడతాయి. తల్లిదండ్రులు కానీ ఎవరు కూడా ఎలాంటి అపోహలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ప్రశాంతమైన వాతావరణంలో పిల్లలు సంతోషంగా, ఆనందంగా పరీక్ష రాయడానికి అన్ని సౌకర్యాలు, వసతులు ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలు ఏమాత్రం భయపడకుండా ప్రశాంతంగా పరీక్ష రాసే విధంగా ఇన్విజిలేటర్స్ అందరికీ కూడా తగిన సూచనలు ఇవ్వడం జరిగింది. 9:30కు పరీక్ష మొదలై 12:30 దాకా పరీక్ష జరుగుతుంది. అన్నీ ప్రశాంతంగా జరపడానికి ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. అలాగే అనుకోకుండా హఠాత్తుగా పిల్లలకు కానీ ఎవరికైనా అసౌకర్యం ఏర్పడినట్లయితే, హెల్త్ సమస్యలు ఏర్పడినట్టయితే దానికి సంబంధించి ఏఎన్ఎం, హెల్త్ డిపార్ట్మెంట్ వారు కూడా అందుబాటులో ఉంటారు. దాని గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. చల్లటి నీరు కూడా ప్రతి బ్లాక్ దగ్గర అన్ని కేంద్రాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని వసతులతోటి ఉన్నాయి. ఫ్లయింగ్ స్క్వాడ్స్ కూడా మన పాఠశాలలను సందర్శిస్తారు. కాబట్టి ప్రజలు అట్లాగే పేరెంట్స్ ప్రశాంతంగా ఉండాల్సిందిగా కోరడం జరిగింది.